రోజు క్రిస్టియన్లు తయారు చేసిందే మిషన్లనే, ఆ మిసైళ్ళనే, ఆ యుద్ధ విమానాలనే భారత ఆర్మీ వాడి సక్సెస్ఫుల్ గా ఆపరేషన్ కంప్లీట్ చేసి వచ్చింది. అంటే ఒక మహిళ తన సౌభాగ్యాన్ని కోల్పోతే ఆ మహిళ ప్రతీకార చర్యగా రఫేల్ యుద్ధ విమానాలను ఉపయోగించినాం మనం. దానికి కృతజ్ఞతతో ఉండద్దు మనం. పైగా క్రిస్టియన్లను దుర్భాషలాడడం, క్రిస్టియన్ దేశాలు లేకపోతే, క్రిస్టియన్ టెక్నాలజీ లేకపోతే, క్రిస్టియన్ దేశాలు మనకు సహకరించకపోతే ఏ దేశంతోటన్నా యుద్ధం చేయగలమా మనం? మూర్ఖులారా, ఎప్పుడు పడితే అప్పుడు వాడు రాధా మనోహర్ గాడు ఒక్కడు, వాడు కరుణాకర్ సుగ్గున గాడు ఒక్కడు. పోర్రా మీరు ఇప్పుడు పాకిస్తాన్ మీకు యుద్ధం పోరి, మీకు దమ్ముంటే ఇంట్లో బండి రోజు ఒక మత విద్వేషం రేపుతూ ఇతర మతాలను చులకన చేస్తూ మన మన మతాన్ని మనం పోగొట్టుకోవడంలో తప్పు లేదు. ఇతర మతాల మీద, ఇతర మతాలకు సంబంధించిన భక్తుల మీద దాడులు.